హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసిన వాళ్ళకి ఈ వీక్ గివ్ అవే అనేది ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే పగడం రింగ్ అనేది ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ ఉంటుందండి. మధ్యాహ్నం 3కి కానీ 3:30కి కానీ లైవ్ అనేది ఉంటుందండి. 3:30కి లైవ్ ఉంటుందండి. లైవ్లో జాయిన్ అవ్వండి. లైవ్లో కూడా గిఫ్ట్స్ అనేవి ఉంటాయి. మంచి కామెంట్ పెట్టి లైక్ చేసిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. మనది ఇన్స్టా కూడా పేజీ ఉందండి, Sri vijaya collection అని. ఇన్స్టాలో కూడా పేజీని ఫాలో అయ్యి ఇన్స్టాలో కనుక ఏదైనా ఐటెం బై చేసిన వాళ్ళకి కూడా గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈ వీక్ సాటర్డే రోజు గివ్ అవే అనేది ఉంటుందండి. గివ్ అవేలో పాల్గొని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు వీడియో వచ్చేసరికి గుండ్లమాలలు అండి. పగడము కెంపు గుండ్లమాలలు ఉన్నాయి, చంద్రహారాలు కూడా ఉన్నాయండి. ఆఫర్ ప్రైజ్లో వస్తున్నాయి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. మైక్రో గోల్డ్ పాలిష్లో ఉంటుందండి. గుండ్లమాలలు అయితే వస్తాయి. ఇట్లా పగడం మాల అయితే ఉంటుందండి. పలకసరి గుండ్లు అయితే ఉంటాయి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. 2 లైన్స్ ఉంటుందండి. 30 ఇంచెస్ ఉంటుందండి లెంత్ కూడా. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుంది, పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుంది. పగడము మంచి క్వాలిటీ అండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. ప్రైస్ కూడా ఇట్లా తామర రేకు ఉంటుందండి. గోల్డ్ ప్లేటెడ్లో ఉంటుంది. 2 లైన్స్ 30 ఇంచెస్ ఉంటుందండి. ప్రైస్ కూడా జస్ట్ 360 పడుతుందండి. ఆఫర్ ప్రైస్ అండి, 360 పడుతుంది. స్టాక్ లిమిటెడ్గానే ఉంది, త్వరగా బుక్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి క్రిస్టల్స్ అండి. బ్లాక్ క్రిస్టల్స్ 2 లైన్స్ ఉంటుందండి. ఇట్లానే గోల్డ్ ప్లేటెడ్లో తామర రేఖ అనేది వస్తుంది. 2 లైన్స్ ఉంటుందండి. ఇది కూడా 30 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే 30 ఇంచెస్ ఉంటుంది. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా సరిపోతుంది. పొడవు కావాలి అనుకున్న వాళ్ళకు కూడా చాలా బాగుంటుందండి. 2 లైన్స్ ఉంటుంది. ఇట్లా క్రిస్టల్స్ అయితే వస్తాయండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. ప్రైస్ కూడా జస్ట్ 360 అండి. ఆఫర్ రేట్ అండి. ఆఫర్ ప్రైజ్లో అయితే ఇస్తున్నాను. 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి సింగిల్ లైన్ ఉంటుందండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. సింగిల్ లైన్ ఇది కూడా అంతేనండి. 30 ఇంచెస్ ఉంటుంది. చక్కగా రేపు శ్రావణ మాసంలో తీయకుండా మెడలో వేసుకోవచ్చండి. నల్ల పూసలు చాలా బాగుంటుంది. సింగిల్ లైన్ కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. నల్ల పట్టం కానీ ఏమీ ఉండదు. ఎన్నాళ్ళు యూజ్ చేసినా కానీ. పూసలు కూడా చూడండి, నల్ల పూసలు గోల్డ్లో ఇట్లాగా షైనింగ్ అయితే ఉంటాయి, క్రిస్టల్స్లో ఉంటాయండి. ప్రైస్ కూడా ఇది కూడా అంతేనండి. జస్ట్ 260 పడుతుందండి. 260 పడుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి కెంపు పచ్చ కాంబినేషన్లో ఉంటుంది. గోల్డ్ బాల్స్ అయితే వస్తాయండి. ఇట్లాగా పలకసరి గుండ్ల గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది.
ఇట్లాగా గోల్డ్ ప్లేటెడ్లో రేక్ అనేది, తామర రేక్ అనేది వస్తుందండి. ఇట్లాగా 2 లైన్స్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి. 30 ఉండదండి, 28 ఇంచెస్ ఉంటుంది. ఎవరికైనా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 360 పడుతుందండి, 360 పడుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పగడము ముత్యము గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. 2 లైన్స్ ఉంటుంది. గుండ్లమాల ఇట్లా రేక్ అనేది వస్తుందండి. గోల్డ్ ప్లేటెడ్లో తామర రేక్ అనేది వస్తుంది. 2 లైన్స్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి లెంత్ 28 ఇంచెస్ ఉంటుందండి. 28 కానీ 26 కానీ ఉంటుందండి. 28 ఇంచెస్ ఉంటుందండి. ఇది కూడా అంతేనండి, ఆఫర్ ప్రైజ్లో అయితే వస్తుంది. 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఈ ఆఫర్ ప్రైజ్ ఆషాఢ మాసం సందర్భంగా ఆఫర్ ప్రైజ్ అయితే ఇస్తున్నానండి. 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పలకసరి గుండ్లు అయితే వస్తాయండి. 3 లైన్స్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. గోల్డ్ ప్లేటెడ్లో ఉంటుంది. ఇట్లాగా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుందండి. గోల్డ్ ప్లేటెడ్ మీద 3 లైన్స్ ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 38 20 దాకా ఉంటుందండి. 28 30 దాకా ఉంటుందండి లెంత్ అయితే. చూడండి ఎంత బాగుందో, గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. చంద్రహారము గోల్డ్ ప్లేటెడ్లో ఉంటుందండి. పలకసరి గుండ్లు అయితే వస్తాయి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, 2 లైన్స్ కాంబినేషన్లో ఉంటుందండి. గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి, పలకసరి గుళ్ళు అయితే వస్తాయండి. ఇది వచ్చేసరికి 26 ఇంచెస్ ఉంటుందండి. ఆఫర్ ప్రైస్లో వస్తుంది. జస్ట్ 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా గోల్డ్ ప్లేటెడ్లో ఉంటుంది. 3 లైన్స్ అయితే ఉంటుందండి. ఇట్లా చంద్రహారం అయితే ఉంటుంది. 3 లైన్స్లో ఉంటుందండి. 30 ఇంచెస్ అయితే ఉంటుంది. 30 are 28 inches అయితే ఉంటుందండి. ఓల్డ్ is gold అండి. 3 లైన్స్ ఉంటుంది. ఇట్లాగా సైకిల్ చైన్ మోడల్లో అయితే ఉంటుందండి. చంద్రహారము చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళకైతే మెడలో వేసుకుంటే మెడ నిండా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఫంక్షన్ వేర్గా గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఇది కూడా జస్ట్ 360 పడుతుందండి. 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. Daily long video, short video ఉంటుందండి. గిఫ్ట్స్ అయితే ఉంటాయి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి, గిఫ్ట్ అనేది పొందండి. Thank you for watching. Bye అండి.